వీధి కుక్కల స్వైర విహారం దాడులు అంతా ఇంతా కాదు. ఏకంగా ఇంట్లో ఉన్న బయట ఉన్న కుక్కలతో ప్రజలు భయాందోళన చెందే పరిస్థితి నెలకొంది. వీధి కుక్కల భారిన పడి ప్రాణాలు కోల్పోతున్న ఉమ్మడి నిజామాబాద్ కామారెడ్డి జిల్లా పాలన యంత్రాంగం అధికారులు, మున్సిపల్ అధికారులు పట్టించుకునే నాథులే కరువయ్యారని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక జంతు ప్రేమికులు కొందరైతే ప్రాణాలు పోతున్న సమయంలో నోరు విప్పరు. కానీ వీధి కుక్కలను మాత్రం మున్సిపల్ అధికారులు కుక్కలను నియంత్రించడం కట్టడి చేస్తే వాదనలు చేస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా బాన్సువాడ మండల కేంద్రంలోని సంగమేశ్వర కాలనీలో నలుగురిపై కుక్కలు దాడి చేయడంతో తీవ్ర గాయాల పాలయ్యారు. ఇటీవల కాలంలో బాల్కొండ మండల కేంద్రంలో చిన్నారి పెంపుడు కుక్క గీరడంతో రేబిస్ వ్యాధి భారిన పడి మృతి చెందిన విషయానికి తెలిసిందే. అలాగే గత కొన్ని రోజుల క్రితం బాల్కొండ మండల కేంద్రంలో ఓ బాలుడి మీద వీధి కుక్కలు దాడి చేయడంతో తీవ్ర గాయాల పాలయ్యాడు. వ్యాక్సిన్ సైతం అందుబాటులో లేకపోవడంతో నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలాగే బోధన్ బస్టాండ్ సమీపంలో ఓ శిశువును పిక్కుతిన్న ఘటన లేకపోలేదు. అలాగే బీర్కూర్ మండలం బరంగెడ్గి ముగ్గురిపై మరియు కిస్తాపూర్లో ఆరుగురిని తీవ్రంగా గాయపరిచాయి. ఇలా చెప్పుకుంటూ పోతే కుక్కల దాడిలో చాలా మంది తీవ్ర గాయాల పాలు కావడమే కాకుండా మృతి చెందిన ఘటనలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. పిల్లలు, మహిళలు, వృద్ధులకు ప్రతి ఒక్కరికీ సమస్యగా మారిందని చెప్పకమానరదు. దీనిని నివారించడానికి స్టెరిలైజేషన్, టీకాలు వేయడం వంటి చట్టబద్ధమైన చర్యలు అవసరమైనప్పటికీ అధికార యంత్రాంగం ఎందుకు పట్టించుకోవడం లేదో అని ప్రజలు మండిపడుతున్నారు. కుక్కలు గుంపులుగా వచ్చి దారిన వెళ్లే వారిపై, ముఖ్యంగా రాత్రిపూట వాహనాలపై వెళ్లేవారిపై దాడి చేయడం జరుగుతుంది. ప్రజలు, ముఖ్యంగా మహిళలు, పిల్లలు, వృద్ధులు కుక్కలు కనిపించినా భయపడటం జరుగుతుంది. పరిష్కార మార్గాలు ఉన్నప్పటికీ అధికారుల జోక్యం మున్సిపల్ అధికారులు వీధి కుక్కల జనాభాను నియంత్రించడానికి చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమవుతున్నారు. స్టెరిలైజేషన్ మరియు టీకాలు ఉన్నప్పటికీ కుక్కల జనాభాను అదుపులో ఉంచడానికి, వాటికి రేబిస్ వంటి వ్యాధులు రాకుండా స్టెరిలైజేషన్ మరియు టీకాలు వేయడం అవసరం. ఈ సమస్యపై స్థానిక అధికారులకు ఫిర్యాదు చేయడం ద్వారా తగిన చర్యలు తీసుకోవాలని పట్టించుకునే నాథుడు ఉమ్మడి నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో కరువయ్యారు.
ఇంట్లో నుంచి పొద్దున్న సంది వెళ్ళలేను. 9 గంటలకు వెళ్ళి ఇంటి నుంచి వెళ్ళి ఇట్లా అడ్డం దారికి మారుతున్నా, వెనకకి నాచి గుద్దినట్టు అయింది. చూసేసరికి కుక్క ఉన్నది, గాయాలు పడ్డాయి, రక్తం కారింది. ఇంకెప్పుడు కూడా రక్తమే కారుతుంది. కుక్కలు బగ్గ అయిపోయినాయి ఊరిలో. పబ్లిక్ అంటే ఇక కుక్కలు అయిపోయినాయి. మా పరిస్థితి ఎట్లా, ఏం కదా. ఈ కుక్కలది ఆగం ఆగం పత్యం పాడవుతుంది, మంచిది కాదు కుక్కలు కారుస్తే.
మరి ఎట్లా సార్ ఇట్లా అయితే కుక్కలు కాదు, ఊరన్ని కుక్కలు అయిపోయినాయి పబ్లిక్ అంటే ఎక్కువ.
నా పేరు ఎండి కదీరు. నాది బాసడ సమీర్ కాలనీ సెకండ్ రోడ్. నేను జరా ఫాటక్ తీసి బయటకి వెళ్ళంగానే కుక్క వచ్చి దాడి చేసింది. ఇక తిక్క తిక్క లేపేసింది చేతుకి. మన నాకు ఇడిసబెట్టి మన ఇంకా ముగ్గురికి అదే కుక్క మన అట్లనే పట్టింది.